అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
డబ్బు డబ్బు నా ప్రాణం తీస్తే ఎక్కడి నుంచి తెచ్చివనరా? అయినా ఎందుకు వచ్చిన చదువులు మనకి? అన్నయ్య చూడు, రాత్రనక పగలనక కష్టపడి సంపాదిస్తున్నాడు. మహారాజులాగా దర్జాగా బతుకుతున్నాడు. నువ్వు కూడా ఈ వెధవేషాలన్నీ మానేసి అన్నయ్యకి సాయంగా ఉండు.
నా వల్ల కాదు, నేను చదివి డాక్టర్ని తీరతాను. చదివించలేనంటే చెప్పు, ఏను యోగయ్యో చూసుకుంటాను.
రే రే ఏంట్రా ఏదో మాటలు, ఏమైందని?
రొటీనే. సిస్టర్ ఏమో చదవద్దంటది, బెదరేమో చదువుతానంటాడు. డిఫరెన్స్.
నెల నెల వేలు వేలు కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాం?
అమ్మా, తమ్ముడు డాక్టరే పేరు తెచ్చుకుంటే మనకి ఎంత గౌరవం. పలానా డాక్టర్ గారు అమ్మగారు, పలానా డాక్టర్ గారు అన్నగారు అని నీ గురించి నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారు. నువ్వు చదువుకోరా.
అది కాదు బాబు, డబ్బు
డబ్బు గురించి నువ్వు మర్చిపో. నీకెంత కావాలి చెప్పరా?
Three thousand.
అద్గో అదే వద్దంది. ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేం అర్థం అవుద్ది? మావా ఎంత అడుగుతున్నాడు?
త్రీ అంటే నాలుగు, నాలుగు వేలు అన్నమాట.
ఓ అంతేనా? అమ్మా ఇచ్చి పంపించు.
ఇవ్వడానికి అమ్మ దగ్గర ఏముంది, తాళాల గుత్తి తప్ప. ఉన్నదంతా బ్యాంకులోనే ఉంది. వేసినా తీసినా నీదే హక్కు. ఇదిగో చెక్కు బుక్కు, అంకేసుకో, సంతకం పెట్టుకో.
ఈ రాత కోతలు నాకు వద్దంటే మీరు వినరు కదా. మావా నాలుగు వేలంటే నాలుగు పక్కన ఎన్ని సున్నాలు చుట్టాలి?
బాబు, వెయ్యికి ఒక్క సున్నా నాన్న, నాలుగు వేలంటే నాలుగు సున్నాలన్నమాట.
నేను అదే అనుకున్నాను. ఇందా బాగా చదువుకో.
Thanks అన్నయ్య.
అల్లుడు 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 అల్లుడు, నేను కూడా నీకు thanks చెప్పాలనుకుంటున్నాను.
దేనికి?
నేను కూడా ఒక చెక్ తీసుకుందాం అనుకుంటున్నాను.
నీకే రోగం?
రోగం నాకు కాదు, మీ అత్తయ్యకి డాక్టర్ చూపించాలి. ఒక్కవి ఇక్కడే.
సరే ఇదిగో.
Thanks. పది అల్లుడు అల్లుడు అల్లుడు, ఇదేంటి అల్లుడు ఒక్క సున్నా వేసేవంటి? నేను అడిగింది వెయ్యి.
నాలుగు వేలకి నాలుగు సున్నాలు, ఒక్క వెయ్యికి ఒక్క సున్నా నువ్వే చెప్పావు. నన్ను బొట్టలేద్దాం అనుకున్నావా? మనం అంత వెర్రి పప్పలేం కాదు, చదువు లేకపోయినా <laughs> ఉంది.
అమ్మ నా మేనల్లుడు, నాది నాకే కొట్టావా? బ్యాటింగ్.
ఏంటమ్మా ఎవరి కోసం చూస్తున్నావు?
దొరబాబు వస్తా అన్నాడు, ఇంకా రాలేదు.
డబ్బు ఇచ్చేసాడుగా, ఇంకా వాడితో పనేంటి?
నీకోసం ఏదో తెస్తానన్నాడు రా.
రే తమ్ముడు, నీకు ఇష్టమని తాపేశ్వర గాజులు తెచ్చాను రా, తీసుకో తీసుకో.
ఇప్పుడు ఎందుకన్నయ్య ఇవన్నీ?
ఓరి నా పప్పు సార్లో ఉప్పు చేప ఎత్తికేట్రా తింటానికి. రే నీకు డబ్బు ఏమైనా కావాలంటే ఉత్తరం రాయ్. వద్దులే, మళ్ళీ ఎవరి శాతం చదువుకోవాలి. ఫోన్ కొట్టు.
అలాగే.
రే బాగా చదువుకోవాలి, అమ్మకు మంచి పేరు తీసుకోవాలి. ఓకే ఉంటా జాగ్రత్త.
ఉంటా.
ఒరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటే
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ చేద్దారని.
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే అబ్బాయి గారు చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే యాభై కొట్టు.
గుణపం కింద పడే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఏంటలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకటరావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్ వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
నువ్వు ఉండవా? నేను చెప్తాను కదా. నేను ఆ నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు? నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు, తమ్ముడు, రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా ఇరవై అండి.
ఓరి నా మొలతాడులో ఇరవై ఏట్రా, ఇవాళ నుంచి అరవై చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతండి. ఈ గుళ్ళేట్రా?
అదండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు సరిపోదు, తలా ఒక పది తగ్గించి చెయ్య.
బాబు,
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు, లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
తొండమే తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు. రోజు ఓ పదిసార్లు అంటా ఉండండి, పుణ్యమైన వస్తుంది. పోండే పోండే పోండే. నువ్వేట్రా ఇలా వచ్చావు?
కానూరు పెళ్లికి వెళ్ళండి కదండి, అమ్మగారు రమ్మంటున్నారండి.
సరే వస్తున్నాను పద.
ఏ సుధా, పెళ్లి కొడుకు వస్తున్నాడు రావే.
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు తీసుకోండి. ఓసిన సద్దన్నంలో ఆవకాయ పత్త, ఎంత అందంగా ఉన్నావే. అమ్మ నా పూరిలో కూర, ఇక్కడున్నావా? ఓతన్నా.
తినన్నయ్యా, అరిసే కదా.
తినుబా మరిది, అరిసే కదా.
ఇదేంటమ్మా నాకేవే?
నీకు షుగర్ కదా బాబాయ్.
నీకు షుగర్ కదా మావయ్య.
ఇదిగో వదినా, నువ్వు వడ్డించు.
ఇదిగో చెల్లమ్మ, వడ్డించు.
ఇంత మంచి ఫిగర్ని పట్టుకుని చెల్లెమ్మ అంటావా? కళ్ళు పోతాయి.
కాళ్ళు పోయినా సరే నువ్వెప్పుడు చెల్లమ్మవే.
నీ కర్మ.
వద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు.
అదేమిటి అవధాన్ గారు, నేను లోపల లోపల సంపాదన ఎవరిస్తారు?
నేను ఇస్తాను, పెళ్లి శుభంగా జరిగితే నేను ఇస్తా.
Okay brother, carry on.
Thank you brother.